హాయ్ అందరికీ. ఏడవ తారీఖు రాత్రి తొమ్మిది యాభై ఆరు నిమిషాలకి మనకి చంద్రగ్రహణం ప్రారంభమవుతుందని అందరికీ తెలుసు కదా. మనం ఏమేమి నియమాలు పాటించాలి అనేది తెలుసుకుందాము. ఖచ్చితంగా ఎవరు గ్రహణ సమయంలో భుజించకూడదు, ఎవరు కూడా సంగమించకూడదు. ఎందుకంటే అది రాక్షస టైం కాబట్టి అది మనకి మంచి ఫలితాలు ఇవ్వదు. ఎవ్వరూ కూడా గ్రహణ సమయంలో స్నానం చెయ్యకూడదు, చెడు మాటలు మాట్లాడకూడదు, ఎవరి మీద దాడి చెయ్యరాదు. గ్రహణ సమయంలో ఎటువంటి పరిస్థితుల్లో బయటికి వాహనాల మీద బయటికి వెళ్ళకూడదు, ఎలా పడితే అలా తిరగకూడదు. గర్భిణీ స్త్రీలైతే ఖచ్చితంగా సమానంగా పడుకొని మంచం మీద ఉండాలి. ఎటు పడితే అటు బయట తిరగటం, తినటం, తాగటం అసలు బయటకు అనేది రాకూడదు. గ్రహణం మనకి రాత్రి ఒకటి ఇరవై ఆరు నిమిషాలకి పూర్తవుతుంది కనుక గ్రహణం పూర్తయ్యాక ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. తలస్నానం చేశాక ఇల్లు, పూజ గది మొత్తం అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని ఉదయమే మనం ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి మనం దర్శనం చేసుకొని, లేదంటే ఏమన్నా పరిహారాలు ఉంటే పరిహారాలు చేసుకుంటే చాలా మంచిది. అందరూ ఈ నియమాలు పాటిస్తే గ్రహణ సమయంలో అంతా మంచిగా ఉంటుంది. అంతే తప్ప మీ ఇష్టం వచ్చినట్టు తినడం, తాగడం, తిరగడం అట్లాంటివి అస్సలు చెయ్యకూడదు. ఎందుకంటే గ్రహణ సమయం అనేది నిషిద్ధ కాలం, అది అంత మంచిది కాదు. కాబట్టి అందరూ కూడా తగిన జాగ్రత్తలు పాటించాలి. గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా బాగా పాటించాలి.